నమస్కారం. మీ vijayamargam sita sharma. ఈరోజు తెలియజేసేటువంటి అంశము, ఎన్ని సమస్యలు ఎదురైనా సరే ఎవ్వరు కూడా భయపడకుండా, ఆందోళన పడకుండా వారు పచ్చగా ఉండాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉంటాను. ఎందుకోసమనంటే సాధారణంగా సమస్యలు అనేవి మన మనుషులకు వస్తూ ఉంటాయి. మరి వచ్చినప్పుడు వాటిని ఎదుర్కోవాలి, ఎదుర్కొని చక్కగా జీవించాలి. అంతే తప్పించి టెన్షన్ పడటం, భయపడటము అనేది ఉండొద్దు. అందుకోసమే ప్రతిరోజు కూడా ఒక్కొక్క రెమెడీ ఒక్కొక్క రెమెడీ చెప్పడానికి రీజన్ అది. ఎందుకంటే అపాయింట్మెంట్ తీసుకుని వచ్చినటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా తెలియజేస్తుంటారు, మీ రెమెడీస్ అపాయింట్మెంట్ ఎటువంటి సమస్య కోసం వచ్చినా సరే చక్కని పరిహారాలు అనేది తెలియజేస్తుంటారమ్మా, చిన్న చిన్న పరిహారాలు చెప్తారు, దీనివల్ల మేము అద్భుతమైన ఫలితాలు పొందుతున్నాము అని చెప్పేసి. అలాగే ఈరోజు తెలియజేసేటువంటి అంశం, సమస్యలు అనేది వస్తూ ఉంటాయి, మరి మనం మనుషులం కదా, వస్తుంటాయి. అయితే వాటికి ఏంటంటే వాటిని ఫేస్ చేయటం కోసం ఇప్పుడు గణపతికి గరిక అనేది మనం సమర్పిస్తూ ఉంటాం. సాధారణంగా గరిక సమర్పిస్తుంటాం. గరికని ఎందుకు సమర్పిస్తాము అనేది తెలుసా మీకు? ఎందుకనంటే గరిక పచ్చగా ఉంటుంది. అలాగే ఆ గరిక అనేది భూమి పైన ఇలా వచ్చినప్పుడు మనం తొక్కుతూ ఉంటాం, దాన్ని తొక్కి పెడుతూ ఉంటాం. కానీ మళ్ళీ అది నిటారుగా లేస్తుంది, లేచి మళ్ళీ పచ్చగా ఉంటుంది. అలాగే దాన్ని ఎంతన్నా కోస్తూ ఉండండి, మీరు కోయండి, మళ్ళీ మొలుస్తూ ఉంటుంది. ఆ విధంగా ఏంటంటే ప్రతి వ్యక్తి కూడా అన్నమాట జీవితంలో కష్టము అనేదానికి బాధపడకుండా చిన్న చిన్నగా ఇలా మనం చిన్న రెమెడీస్ అనేది చేసుకుంటుండటం, ఈ గరికను తీసుకెళ్ళి గణపతికి సమర్పించటం వలన వీరు మళ్ళీ అన్నమాట పైకి లేవటము, ఎటువంటి కష్టం ఉన్నా సరే దాన్ని ఓవర్కమ్ చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే గరికనే సమర్పించడానికి రీజన్ అది. ఎందుకంటే గరికను ఎంతన్నా తొక్కండి, ఎంతన్నా దాన్ని పీకుతూ ఉండండి, మళ్ళీ వస్తూనే ఉంటుంది. ఆ విధంగా ఏంటంటే మనుషులకి కష్టాలు అనేది వస్తూ ఉంటాయి. కానీ ఆ కష్టాలు కూడా అలా సమసిపోతూ ఉంటాయి తప్పకుండా. గరికతోటి గణపతికి పూజ చేయటం వలన కనీసం ఓం గం గణపతయే నమః ఈ ఒక్క మూలమంత్రము అనేదాన్ని కనీసం 108 సార్లు పఠిస్తూ ఉండటం, కొంచెం గరికని మన ఇంట్లో అయినా సరే గణపతి విగ్రహం ముందు కొంచెం సమర్పించటం, లేదా గణపతి దేవాలయానికి తీసుకెళ్ళి ఇవ్వటం, ఈ విధంగా చేస్తూ ఉంటే ఎటువంటి సమస్యలనైనా సరే మీరు ఎదుర్కోగలుగుతారు, దాన్ని ఓవర్కమ్ చేసుకోగలుగుతారు, సుఖశాంతులతో ఉండగలుగుతారు. ఎప్పుడు సమస్యలు వచ్చినాయి కదా అని చెప్పి భయపడకూడదు, బాధపడకూడదు. అలా గరికలాగా నిటారుగా ఉండాలి, ఎదుర్కోవాలి అన్న సెన్స్ తోటే గణపతికి గరిక అనేది సమర్పించటం ఒక ప్రధానోద్దేశం అన్నమాట. ఇట్లు మీ vijayamargam sita sharma.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.